అత్యంత పవిత్రమైన ధనుర్మాసంలో గోదాదేవి కళ్యాణం కథను విన్నా చెప్పినా వారి జన్మ జన్మాంతరాల్లోని పాపాలన్నీ పటాపంచలవుతాయి. అత్యంత మహాపుణ్యం వస్తుంది. ఇక మీ ఇంట్లో అన్ని శుభాలే కలుగుతాయి. గోదాదేవి నలనామ సంవత్సరం కర్కాటక మాసం పుబ్బా నక్షత్రం ఆషాఢశుద్ధ చతుర్దశి రోజున సామాన్య శకం ఏడు వందల డెబ్బై ఆరులో తులసి పూలవనంలో విష్ణుచిత్తునికి దొరికిన బిడ్డ. జనకునికి సీతామాత ఎలాగైతే నాగేటి చాలులో దొరికిందో అలానే గోదాదేవి కూడా తులసీవనంలో కలుపు తీస్తున్న విష్ణుచిత్తునికి అలానే దొరికింది. సీతాదేవి ఎలాగైతే అయోనిజగా జన్మించిందో అలాగే గోదాదేవి కూడా అయోనిజ. అయోనిజ అంటే గర్భంలో జన్మించని బిడ్డ అని అర్థం. విష్ణుచిత్తుడు అంటే విష్ణువే చిత్తములో కలవాడు అని అర్థం. తండ్రి ఆలోచనలు మనస్సు, మనస్సులో ఉన్న వటపత్రసాయి ఆమెలోనూ భాసించాయి. వైష్ణవ మతంలోని ప్రేమతత్వ జ్ఞానాన్ని తండ్రి ఆమెకు ఉగ్గుపాలతో నేర్పించాడు. ఆచార్యులై మనను పరిపాలించేవారే మనను విష్ణుపదంలో నడిపేవారని అర్థం. వీరిలో పరమ విష్ణు భక్తులు పన్నెండు మంది ఉన్నారు. వారిలో తండ్రి కూతుళ్ళు పెరియాల్వారుగా శ్రీ విష్ణుచిత్తులు గోదాదేవి ఉన్నారు. పన్నెండు మందిలో శ్రీమూర్తి ఈమె ఒకటే. స్త్రీలు చదువుకోరాదనే వాదనలు చెల్లవనటానికి పన్నెండు వందల సంవత్సరాల నాటి సజీవ సాక్ష్యం గోదాదేవి. చదువు జ్ఞానం అందరిది అని చెప్పటానికి ఈనాటికి నిలిచి ఉన్న చిరంజీవి సాక్ష్యం తిరుపావై. అలాంటి పరమ పావనమైన గోదాదేవి కళ్యాణం కథను పూర్తిగా తెలుసుకుందాం. తమిళనాడులోని శ్రీ విల్లిపుత్తూరులో విష్ణుచిత్తుడనే భక్తుడు ఉండేవాడు. ఆ విల్లిపుత్తూరులోనే శ్రీకృష్ణుడు మర్రియాకు మీద తేలియాడుతూ లోకాన్ని రక్షించాడని నమ్మకం. అందుకే ఇక్కడి ఆలయంలోని ప్రధాన దైవం ఆ చిన్ని కృష్ణుడే. విష్ణుచిత్తుడు నిత్యం ఆ కృష్ణుడికి పుష్పమాలలని అర్పిస్తూ ఉండేవాడు. విష్ణుచిత్తుడి అసలు పేరు భట్టనాథుడు. నిరంతరం ఆయన చిత్తం విష్ణుమూర్తి మీదే ఉండేది కాబట్టి ఆ బిరుదు దక్కింది. ఆయనను విష్ణు భక్తులైన ఆళ్వారులలో ఒకరిగా ఎంచి ఆయనకు పెరియాల్వార్ అంటే పెద్ద ఆల్వార్ అన్న గౌరవాన్ని కూడా అందించారు. అలాంటి పెరియాల్వార్ ఒకసారి తులసి మొక్కల కోసం పాదులు తీస్తుండగా ఒక పాప కనిపించింది. ఆమెను సాక్షాత్తు భగవంతుని ప్రసాదంగా భావించి ఆమెను పెంచుకోసాగాడు విష్ణుచిత్తుడు. ఆమెకు కోదై అంటే పూలమాల అన్న పేరుతో గారాబంగా పెంచసాగాడు విష్ణుచిత్తుడు. ఆ పేరే క్రమంగా గోదాగా మారింది. గోదాదేవి చిన్ననాటి నుండి కృష్ణుని లీలలను ఆడుతూ పాడుతూ పెరిగింది. యుక్త వయసు వచ్చేసరికి ఆ భక్తి కాస్త ప్రేమగా మారిపోయింది.
కళ్ళు మూసినా తెరచినా ఆ నల్లని వాడే కనిపించసాగాడు. తన చుట్టూ ఉన్న స్నేహితురాళ్ళంతా ఒకప్పటి గోపికలని, తానుండే విల్లీపుత్తూరు ఒకనాటి గోకులమని భావించసాగింది. తండ్రి పూలు కోసి తులసి దళాలతో చేర్చి మాలలు అల్లుతూ ఉంటే తను కూడా నేర్చుకుంది గోదాదేవి. తండ్రి నోటి నుండి వెలువడే వేదాలు, పురాణాలు, విష్ణు కథలు, భారత భాగవతాలు, రామాయణ రమ్యఘట్టాలు, కీర్తనలు, తమిళ ప్రబంధాలు, తండ్రి ఏర్చికూర్చిన పాసురాలు అన్నీ వింటూ ఎదిగింది గోదాదేవి. అంతేకాదు, తన తండ్రి విష్ణుచిత్తుడు రోజూ భగవంతుని కోసం రూపొందించే మాలలను ముందు తానే ధరించి తనలో ఆ కృష్ణుణ్ణి చూసుకొని మురిసిపోయేది. ఆ దృశ్యం ఒకరోజు విష్ణుచిత్తుని కంట పడనే పడింది. తన కూతురు చేసిన పని వల్ల ఇన్నాళ్ళు ఆ దేవదేవుని పట్ల అపచారం జరిగిందని బాధపడ్డాడు. కానీ ఆ రోజు శ్రీకృష్ణుడు అతని కలలో కనిపించి గోదాదేవి సాక్షాత్తు భూదేవి అవతారమేనని, ఆమె వేసుకున్న మాలలను ధరించటం వల్ల తనకు అపచారం కాదు కదా, ఆనందం కలుగుతుందని తెలియజేశాడు. ఇలాంటి సంఘటనలన్నీ గోదాదేవి మనస్సులో శ్రీకృష్ణ ప్రేమను మరింత పెంచాయి. తనకు పెళ్ళంటూ జరిగితే ఆయనతోనే జరగాలని అనుకుంది. అందుకోసం ఒకప్పుడు గోపికలు చేసిన కాత్యాయని వ్రతాన్ని మొదలుపెట్టింది. ఈ వ్రతం చెయ్యాలంటే ఆహారానికి అలంకారానికి సంబంధించిన చాలా కఠినమైన నియమాలను పాటించాల్సి ఉంటుంది. అలా గోదాదేవి తాను వ్రతాన్ని పాటించటమే కాకుండా తన చెలికత్తెలను కూడా ప్రోత్సహించింది. తన స్నేహితురాలను మేలుకొలిపేందుకు, వారికి వ్రత విధానాలను తెలియజేసేందుకు, తనలో కృష్ణభక్తిని వెల్లడించేందుకు ముప్పై పాసురాలను పాడింది గోదాదేవి. అవే ధనుర్మాసంలో ప్రతి వైష్ణవ భక్తుని ఇంట్లోనూ వినిపించే తిరుప్పావై. ఇలా సాగుతున్న గోదాదేవి ప్రేమకు ఆ శ్రీకృష్ణుడు లొంగక తప్పలేదు. దాంతో ఆయన విష్ణుచిత్తుడికి కనిపించి గోదాదేవిని శ్రీరంగానికి తీసుకుని రమ్మని, అక్కడ రంగనాథునిగా వెలసిన తాను గోదాదేవిని వివాహం చేసుకుంటానని చెప్పాడు. శ్రీరంగంలోని ఆలయ అర్చకులకు కూడా ఈ విషయాన్ని తెలియజేశాడు. శ్రీకృష్ణుని ఆదేశాలను విన్న విష్ణుచిత్తుని సంతోషానికి అవధులు లేకుండా పోయాయి. వెంటనే గోదాదేవిని విల్లీపుత్తూరులోని ప్రజలను తీసుకొని శ్రీరంగానికి బయలుదేరాడు. అక్కడ వారి రాక గురించి ముందే తెలిసిన అర్చకులు వారిని ఆలయంలోకి తీసుకువెళ్లారు. పెళ్లి కూతురిగా గర్భగుడిలోకి ప్రవేశించిన గోదాదేవి అందరూ చూస్తుండగా ఆ రంగనాథునిలో ఐక్యమైపోయింది. ఇదంతా మకర సంక్రాంతికి ముందు భోగి రోజు జరిగింది. అందుకే ప్రతి వైష్ణవాలయంలో భోగినాడు గోదాదేవికి విష్ణుమూర్తితో కళ్యాణం జరుపుతారు. గోదాదేవి ద్వాపరయుగంలోని సత్యభామ మరో జన్మగా భాగవతులు తలుస్తారు. పారిజాత పువ్వులతో సత్యభామ ఒక అందమైన మాలిక అల్లి తన కృష్ణుని కంఠంలో అలంకరించబోయింది. శ్రీకృష్ణుడు ఆ మాలను తన చేతులతో తీసుకొని ఆమె మెడలో వేశాడు. సత్యభామ మరో మాలను శ్రీకృష్ణుని కోసం అల్లబోతే ఆ నీలమేఘ శ్యాముడు వారించి నీవు ధరించిన ఆ మాలనే నా మెడలో వేయమని చెప్పాడు. కలియుగంలో సత్యభామ గోదాదేవిగా ఆవిర్భవించి తన కృష్ణుని కోసం తపిస్తూ తిరుప్పావై రాసి గానం చేసిందంటారు. పెళ్ళీడికొచ్చిన కన్నెపిల్లలు మార్గశిర మాసంలో రోజూ తిరుప్పావై గానం చేస్తే మాఘమాసంలో వివాహం జరుగుతుందని ఒక నమ్మకం ఉంది. ఇదే పరమ పావనమైన godadevi kalyanam katha. ఈ కథను విన్నంతనే జన్మల పాపాలు పోయి కోటి జన్మల మహాపుణ్యం వస్తుంది. తిరుప్పావైకి ఒక నేపథ్యం ఉంది. శ్రీకృష్ణుడుండేటి అందాల పల్లె వ్రేపల్లెలో కరువు వచ్చి అందరూ ఆందోళన పడుతూ కృష్ణయ్య దగ్గరకు వెళ్ళి ఏం చేద్దామని అడిగారు. దానికి శ్రీకృష్ణుడు చిన్నారి కన్నెపిల్లలైన గోపికలతో ఒక వ్రతం చేయిస్తే బాగుంటుందని అన్నాడట. ఇక శ్రీకృష్ణుడు గోపికలను పిలిపించి వ్రత నియమాలు వివరించాడు. మన వ్రతం పెందలకాడే మొదలవుతుంది కనుక మీరంతా తెల్లవారుజామున రావాలి సుమా అని గోపికలకు మరీ మరీ చెప్పి పంపించాడు గోవిందుడు. మరునాడు శ్రీకృష్ణునితో కలిసి వ్రతం చేస్తున్నామన్న ఆనందం ఉత్సాహం ఎక్కువై గోపికలకు నిద్ర పట్టలేదు. ఎంత త్వరగా జాము గడుస్తాయా, ఎప్పుడు బ్రహ్మముహూర్తం వస్తుందా అని ఎదురుచూస్తూ కష్టంగా రాత్రి గడిపారు గోపికలు. తెల్లవారు జామునే రమ్మన్నాడు కృష్ణయ్య కనుక ముందే లేచి అందరినీ లేపుదామని బయలుదేరారు గోపికలు. ఆ విధంగా ధనుర్మాస వ్రతాన్ని గోపికలు చేస్తారు. ఇది తిరుప్పావై నేపథ్యం. రండి రండి అంటూ తొలి పాసురంలో గోపికలు ఒకరినొకరు పిలుచుకుంటున్నారు. గోపికలు నారాయణుణ్ణి కీర్తిస్తూ నిద్రలెమ్మని పాడే ఈ పాసురాలన్నీ సుప్రభాత ప్రబోధ గీతాలు.